Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. విజయవాడ MG రోడ్లో దసరా ఉత్సవాల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఏపీ సీఎం, స్థానిక MP, BJP, AP heads, local MLA, MP, ministers ఈ ప్రత్యేక ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం రంగస్థల ప్రదర్శనలు, సాంస్కృతిక ఆహ్లాదకర క్షణాలతో నిండిపోయింది. స్థానిక ప్రజలు ఉత్సాహంగా పాల్గొని ఉత్సవాన్ని ఆహ్వానించారు. ఈ ఘన ముగింపు దసరా ఉత్సవాల సారాన్ని మరింత స్పష్టంగా ప్రదర్శించింది.